పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో simha rasi వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క ఆదాయము, వ్యయము, వారి యొక్క జీవన స్థితిగతులు, మంచి చెడులు, వారి కలిసొచ్చేటటువంటి రంగులు, కలిసొచ్చేటటువంటి రోజులు, కలిసొచ్చేటటువంటి మాసాలు, దానితో పాటు అదృష్టపు సంఖ్య, లేదా ఈ సంవత్సరం అంతా కూడా ఏదైనా ప్రతికూలతలు కనుక ఉంటే ఆ ప్రతికూలతలు తొలగిపోవటానికి ఎటువంటి మంత్రపారాయణం చేయాలి, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. simha rasi అంటే మనకు simha rasi లో ఉండే నక్షత్రాలను కనుక పరిశీలిస్తే మఖా నక్షత్రంలో ఉండేటటువంటి 4 నక్షత్రాలు, 4 పాదాలు, 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి పాదం, మొత్తం 9 పాదాలు కలిపి మనకు simha rasi లో ఉంటాయి. simha rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14. చూడగానే చాలా భయమేసేటటువంటి విధంగా ఉంది. ఎందుకంటే ఆదాయానికి మించి 7 రెట్లు అధికమైనటువంటి వ్యయం కనిపిస్తున్నది. కానీ ఆదాయం 2, వ్యయం 14. అలానే రాజపూజ్యము 2, అవమానం కూడా 2. మనకు ఈ ఆదాయ వ్యయాలను ప్రామాణికంగా తీసుకోవచ్చు అంటే కొంతవరకు మాత్రమే తీసుకోవచ్చు. కారణం ఏమిటంటే ఉగాది ప్రారంభమయ్యేటటువంటి రోజును ఆధారంగా చేసుకుని మనకు ఆదాయ వ్యయాలు అనేటటువంటివి వస్తాయి. ఉగాది మంగళవారం రోజున ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఆదాయ వ్యయాలు అనేటటువంటివి కనిపిస్తున్నాయి. కానీ వీటిని మాత్రమే బేస్ చేసుకోకుండా అయ్యో simha rasi లో జన్మించినటువంటి వారు నాకు 2 ఆదాయం ఉంది, 14 వ్యయం ఉంది అని భయపడాల్సిన అవసరం లేకుండా అసలు గోచార రీత్యా వీరికి ఏ విధంగా ఉంది, గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అని తెలుసుకొని ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా ఏమైనా దోషాలు కనుక ఉంటే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా కనుక చేసుకుంటే మనకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. simha rasi వారికి గోచార రీత్యా కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా మనము వార్షిక ఫలాలు అంటే సాంవత్సరిక ఫలాలు ఎప్పుడూ కూడా 4 ప్రధానమైనటువంటి గ్రహాలను ఆధారంగా చేసుకొని తెలియజేస్తాం. ఆ 4 ప్రధానమైనటువంటి గ్రహాలు ఏమిటంటే మొట్టమొదటిగా గురుడు, ఆ తర్వాత శని, ఆ తర్వాత రాహుకేతువులు. ఈ 4 గ్రహాలే ఎందుకు ప్రధానంగా బేస్ చేసుకుంటాము అంటే ఈ 4 గ్రహాలు మాత్రమే ఒక్కొక్క రాశిలో సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంటాయి. గురుడు ఒక రాశిలో సంవత్సర కాలం ఉంటే శని ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అలానే రాహుకేతు గ్రహాలు రెండు కూడా ఒకే రాశిలో 18 నెలలు అంటే ఒక 1.5 ఇయర్ పాటు ఉంటాయి. కాబట్టి ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది. అప్పటి నుంచి మనకు ఈ వార్షిక ఫలాలు ప్రారంభమవుతాయి. కానీ గురుడు గనక తీసుకుంటే మే 1వ తేదీ వరకు అంటే ఏప్రిల్ 9 నుంచి మే 1వ తేదీ వరకు కూడా మీ simha rasi వారికి భాగ్యస్థానం 9వ స్థానంలో ఉన్నాడు. వాస్తవంగా భాగ్యస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం యోగాన్ని ఇస్తుంది. అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు కనుక ఉంటే మే 1వ తేదీలోపు పూర్తి చేసుకోవటం అనేది మంచిది. ఆ తరువాత కనుక తీసుకుంటే మే 1వ తేదీ నుంచి గురుడు దశమ స్థానంలో ప్రవేశిస్తాడు. దశమ స్థానం అంటే కర్మస్థానము, వృత్తి స్థానము, ఉద్యోగ స్థానము, వ్యాపార స్థానము, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్ అది. వాస్తవంగా దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు ఉద్యోగ వ్యాపారాల చేత పీడించేటటువంటి విధంగా చేస్తాడు. అంటే పీడకు కారణమవుతాడు దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు. అయితే మనము మూర్తిమత్వాన్ని కూడా ప్రధానంగా బేస్ చేసుకోవాలి. గురుడు దశమ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నటువంటి కారణం చేత కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. కానీ దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఉద్యోగస్తులు చేసేటటువంటి ఉద్యోగంలో ఆటంకాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. పై అధికారుల యొక్క ఆగ్రహావేశాలు కూడా గురి అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎక్కడా కూడా అహంకారం అనేటటువంటి simha rasi వారు చూపించకూడదు. అహంకారం చూపించినట్లయితే సమస్యలు అనేటటువంటి ఎదురవుతూ ఉంటాయి. వాస్తవంగా గోచార రీత్యా దశమ స్థానంలో ప్రవేశించినటువంటి గురుడు పీడను కలుగ చేస్తాడు. కాబట్టి ఆ పీడ అనేటటువంటిది దేని మీద ఉంటుందంటే మనం చేసేటటువంటి అంటే మన జీవనాధారమైనటువంటి పనులు మనం ఏమైతే చేస్తున్నామో వాటి మీద ఉంటుంది. ఉద్యోగం చేసేటటువంటి విషయాల్లో ఉద్యోగంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు, శుభ ఫలితాలు ఉన్నప్పటికీ మే 1వ తేదీ నుంచి కొద్ది కొద్దిగా ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి విషయాలు అంటే చేసేటటువంటి ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అనేటటువంటి చాలా అవసరము. అయితే ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గురుడు కేవలం ప్రతికూలతలనే ఇస్తాడా, అనుకూలతలు ఇవ్వడా అంటే కొన్ని అనుకూలతలు కూడా ఇస్తాడు. ఎటువంటి అనుకూలతలు ఇస్తాడంటే దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు గృహంలో శుభ కార్యక్రమాలు చేయటానికి సంబంధించినటువంటి వీలు కల్పిస్తాడు. గృహ యోగాన్ని కూడా కలిగిస్తాడు. విడిచిపెట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయ్యేటటువంటి విధంగా చేస్తాడు. స్థిరాస్తి అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా కూడా మారతాడు. తర్వాత శనిగ్రహాన్ని కనుక తీసుకుంటే simha rasi వారికి శని ఎక్కడ సంచరిస్తున్నాడంటే 7th house అంటే కళత్ర స్థానంలో సంచరిస్తున్నాడు. 7వ స్థానంలో simha rasi యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందంటే పూర్తిగా అనుకూలమైన ఫలితాలను ఇవ్వదు, పూర్తిగా ప్రతికూలమైన ఫలితాలను ఇవ్వదు, మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత వైవాహిక జీవితంలో కొద్దిగా ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. భార్య ద్వారా సంక్రమించేటటువంటి ఆస్తుల విషయంలో కూడా కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. శత్రువుల యొక్క పీడ అనేటటువంటిది సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత ఏర్పడుతుంది. అలానే 7th హౌస్లో మనకు శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నప్పుడు భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలతో పార్ట్నర్షిప్స్ అనేటటువంటివి క్లోజ్ చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అన్నింటికంటే ప్రధానమైనది ఏంటంటే సెవెంత్ హౌస్లో ఎప్పుడైతే శనిగ్రహం యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో నైతిక విలువలకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరైతే నైతిక విలువలు తప్పి అంటే మోరల్ వాల్యూస్ని పక్కన పెట్టేసి ప్రవర్తిస్తూ ఉంటారో అటువంటి వారి మీద శనిగ్రహం యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. తరువాత రాహుకేతు గ్రహాలను కనుక తీసుకుంటే మీ రాశికి అష్టమ స్థానంలో రాహు ఉంటాడు, రెండవ స్థానం ధనస్థానంలో కేతువు యొక్క ప్రభావం ఉంటుంది. ఈ అష్టమ స్థానంలో ఉండేటటువంటి రాహువు కానీ ద్వితీయ స్థానంలో ఉండేటటువంటి కేతువు కానీ ఈ రెండూ కూడా లోహమూర్తులుగా సంచరిస్తుంటారు. జనరల్గా సువర్ణమూర్తిగా సంచరించేటటువంటి గ్రహాలు ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. అలానే మనకు రజతమూర్తిగా సంచరించేటటువంటి గ్రహాలు మిశ్రమమైన ఫలితాన్ని ఇస్తాయి. లోహమూర్తిగా సంచరించేటటువంటి గ్రహాలు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. రాహు అష్టమ స్థానంలోనూ ధనస్థానంలో కేతువు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఆర్థికపరమైనటువంటి విషయాలలో ప్రతిబంధకాలు కలిగిస్తాయి. ఈ అష్టమ స్థానంలో రాహువు లైంగికపరమైనటువంటి వ్యాధులను కూడా కలిగిస్తూ ఉంటాడు. నీచమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి విధంగా పురిగొలుపుతాడు. కాబట్టి నీచ కార్యాలకు దూరంగా ఉండాలి. వీలైతే ఎవరికైతే మద్య మాంసాలు అనేటటువంటి హ్యాబిట్స్ ఎక్కువగా ఉంటాయో అటువంటి వాటికి ఈ సంవత్సరం అంతా కూడా దూరంగా ఉండటం అనేటటువంటిది ఈ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఆ తర్వాత మరి ఇంకా మనం వృత్తుల వారీగా కనుక పరిశీలించినట్లయితే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందని కనుక చూసినట్లయితే ప్రధానంగా విద్యార్థులకు శ్రమకు తగినటువంటి ఫలితం కనిపిస్తుంది. ఎంట్రన్స్ పరీక్షలు ఏదైనా రాస్తూ ఉన్నట్లయితే వాటిలో మంచి ర్యాంకులు అనేటటువంటి వచ్చి కోరుకున్నటువంటి రంగంలో సీటు సంపాదించే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు కోరుకున్నటువంటి ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కాలేకపోతూ ఉంటారు. ఏదైనా ఉద్యోగ నియామకాలలో ఆలస్యాలు జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులు కొద్దిగా ఎక్కువగా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగా లాభిస్తాయి. పండ్ల తోటలు, చెరువులు ఇవన్నీ కూడా వారికి ప్రోత్సాహకరంగా మారుతూ ఉంటాయి. రుణ భారాలు అనేటటువంటి తగ్గుతూ ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అన్ని రకాలుగా అనుకూలంగా మారుతుంది. నూతన ఏజెన్సీలు కొత్త కొత్తగా ప్రారంభించడం, కొత్త కొత్త కాంట్రాక్ట్ తీసుకోవడం, ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలంగా మారుతూ ఉంటుంది. క్రీడాకారులకు, కళాకారులకు, సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు ప్రతిభకు పట్టం కట్టేటటువంటి విధంగా తగినటువంటి అవార్డ్స్, రివార్డ్స్ అనేటటువంటివి పొందుతారు. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్ట్లు కూడా పొందే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడంలో తీవ్రంగా ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది, తీవ్రమైన శ్రమ చేయవలసి వస్తుంది. కానీ గుర్తింపు తగినటువంటి విధంగా తగిన పదవులు కూడా వీరికి వస్తూ ఉంటాయి.
ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మనకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారి కలిసి వచ్చేటటువంటి రంగులు కనుక తీసుకుంటే ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులు అనేటటువంటివి వీరికి అదృష్టపు రంగులుగా చెప్పవచ్చు. వీరికి అదృష్టపు సంఖ్య వచ్చేటప్పటికి 1 అనేది అదృష్ట సంఖ్యగా మారుతుంది. తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు పారాయణ చేయవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటటువంటి మంత్రపారాయణ ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక 11 సార్లు కనుక ఈ మంత్రపారాయణం చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. మంత్రం మరొకసారి చెప్తున్నాను, ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనే మంత్రపారాయణం simha rasi వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి simha rasi కి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.